Hindu సంప్రదాయం ప్రకారం భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త కొన్ని ఆచారాలు పాటించాలి. అప్పుడే భార్య సంతోషంగా ఉంటుంది. ఫలితంగా పుట్టబోయే బిడ్డ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటాడు. గర్భిణీగా ఉన్న భార్య కోర్కెలు తీర్చడం వల్ల పుట్టిన బిడ్డకు ఆయురారోగ్యాలు కలుగుతాయి. అందుకే ఇది భర్త ప్రధాన కర్తవ్యమని పెద్దలంటారు. ఆచారం ప్రకారం భార్య గర్భవతి అయినప్పుడు భర్త చేయకూడని కొన్ని పనులున్నాయి, చూద్దాం. సముద్ర స్నానం చేయకూడదు, సముద్రంలో దిగకూడదు, కట్టెలు కొట్టకూడదు, చెట్లను నరకూడదు. భార్య గర్భవతి అయిన నాటి నుంచి భర్త కటింగ్ చేసుకోవద్దు. ఎనిమిది నెలలకు చేరుకున్నప్పటి నుంచే షేవింగ్ కూడా చేసుకోకూడదు. గర్భిణీ స్త్రీల భర్తలు మృతదేహాన్ని మోయకూడదు. కనీసం మరణించిన వారి శవాన్ని తీసుకెళ్తున్నప్పుడు కూడా వారిని అనుసరించకూడదు. దీన్ని ఇప్పటికీ ఖచ్చితంగా చాలామంది పాటిస్తారు. తెలియకపోతే తెలుసుకుని పాటించాలి. గర్భం దాల్చిన మహిళ విదేశీ పర్యటనలు చేయకూడదు. భార్యను విడిచిపెట్టి భర్త కూడా దూర ప్రయాణాలు చేయకూడదు. గర్భం దాల్చి ఏడు నెలలు దాటాక తీర్థయాత్రలు నిషిద్ధం. అక్కడ తలనీలాలు అర్పించకూడదు. ఇంటికి వాస్తు కర్మలు లేదా ఇతర క్రతువులు మానేయాలి. పూర్తిగా పండని పండ్లు, పూర్తిగా పరిపక్వం చెందని పూలు కోయకూడదు. ఇవి తప్పనిసరిగా భర్త పాటించాలి. భార్యాభర్తల మధ్య దృఢంగా ఉండేందుకు ఇది మంచి మార్గం. గర్భవతిగా భార్యకు కొన్ని ఆహార పదార్థాలు, పండ్లు కూడా తినాలనిపిస్తుంది. ఆహారం కూడా ఎక్కువగా ఆ సమయంలో ఆడవాళ్ళు తీసుకుంటారు. కొన్నిసార్లు వాంతులు చేసుకుంటారు. కాబట్టి భార్య పరిస్థితికి అనుగుణంగానే భర్త దగ్గరుండి నడుచుకోవాలి. అప్పుడే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. పుట్టబోయే బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటుంది.